హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము మెథడాలజీ ఎలా క్రాక్ చేయాలి, మెథడాలజీకి సంబంధించి మనం ఎలాంటి వ్యూహాలు పాటిస్తే ఎగ్జామ్లో మంచి మార్కులు అనేవి సాధించవచ్చు, టెట్ కానీ డిఎస్సి కానీ ఈ ఎగ్జామ్స్లో. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మెథడాలజీ అనేది కంటెంట్ ఎంత ఇంపార్టెంటో మెథడాలజీ కూడా అంతే ఇంపార్టెంట్. మనకున్నటువంటి నాలెడ్జ్ ఆధారంగా మనం మెథడాలజీ అనేది ఆన్సర్ చేయలేం. కేవలం అకాడమీ బుక్స్లో ఉన్నటువంటి సిలబస్ని చదివి అర్థం చేసుకుంటేనే ఆన్సర్ చేయగలము. డిఎస్సిలో మనకి 20 మార్క్స్కి మెథడాలజీ ఉంటుంది. ఎందుకంటే 5 సబ్జెక్టులు ఉంటాయి, Telugu, English, maths, science, social. ఒక్కొక్క సబ్జెక్ట్కి మనకు మెథడాలజీ అనేది 4 మార్క్స్కి ఇస్తారు, అంటే 8 బిట్స్ ఉంటాయి. అదే టెట్ అయితే మనకు ఒక్కొక్క సబ్జెక్టుకి అంటే తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఈవీఎస్ ఈ సబ్జెక్టులకి 6 మార్కులకి మెథడాలజీ అనేది అడుగుతారు. కాబట్టి మెథడాలజీ అనేది టెట్ మరియు డిఎస్సి ప్రిపరేషన్లో చాలా ఇంపార్టెంటు. మెథడాలజీ ఎలా చదవాలి అనేటువంటి విషయంలో నేను 2 సూత్రాలు ఈ వీడియోలో మీకు చెప్తాను. అందులో మొట్టమొదటిది కామన్ కాన్సెప్ట్స్. ఓకేనా? అన్ని మెథడాలజీలో కూడా కామన్ ఏరియాస్ కొన్ని ఉంటాయి, ముందు అవి నేర్చేసుకోవాలి. ఆ పునాది మనం బలంగా వేసుకోవాలి మన మైండ్లో. ఇక్కడ మీరు స్క్రీన్లో చూస్తున్నటువంటి పిక్చర్ని Edgar Dale cone of experience అంటారు. అంటే ఎడ్గార్ డేల్ యొక్క అనుభవ శంకువు. ఇందులో 11 అంశాలు మనకు ఉంటాయి. మొట్టమొదటిది ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు అని ఉంది కదా, ఇది అత్యంత మూర్తమైనవి, అంటే డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ అంటాం కదా, the most concrete aspect అనమాట ఇది. అలాగే పైన ఉంటుంది చూడండి, అది 11వది, దాన్ని శాబ్దిక చిహ్నాలు అంటాం కదా. ఇదేంటంటే the most abstract aspect అనమాట. అంటే టీచర్ అనేవాడు పాఠం చెప్పేటప్పుడు పిల్లలకి టీచింగ్ ఎయిడ్స్ అనేవి యూజ్ చేస్తాడు. అవి ఎలాంటివి యూజ్ చేయాలి అనేటువంటి వివరణే ఈ కోన్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. మూర్తమైనటువంటి టీచింగ్ ఎయిడ్స్ మనం ఎక్కువగా యూజ్ చేయాలి, కానీ అమూర్తమైనవి యూజ్ చేయకూడదు. ఒక్కసారి మీరు ఈ Edgar Dale cone of experience నేర్చుకునేశారంటే తెలుగులో అయినా అదే, ఇంగ్లీష్లోనూ అదే, మ్యాథ్స్ అదే, సైన్స్లో అదే, సోషల్లో కూడా అదే, ఏమీ మారదు. దీన్ని ఒక కామన్ కాన్సెప్ట్ అని మనం పిలవచ్చు. అర్థమైంది కదా, Edgar Dale cone of experience. రెండవది ఆగమనము, నిగమనము, విశ్లేషణ, సంశ్లేషణ, అంటే inductive, deductive, analytic, synthetic methods అంటాం. ఇవి కూడా ఒక్కసారి మీరు నేర్చుకుంటే మొత్తం తెలుగు నుంచి సోషల్ వరకు ఈ కాన్సెప్ట్ అనేది సేమ్. ఇటువంటి ఇంకా మనకు కొన్ని ఉన్నాయి, గోల్స్, ఎయిమ్స్, ఆబ్జెక్టివ్స్, స్పెసిఫికేషన్స్ అంటుంటాం కదా, అంటే గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు. ఈ కాన్సెప్ట్లు కూడా సేమ్, ప్రతి సబ్జెక్ట్లో కూడా ఒకే విధంగా ఉంటాయి. ఇంకా కరికులము, సిలబస్. కరికులం అంటే ఏంటి? విద్యా ప్రణాళిక అంటాం. సిలబస్ అంటే ఏంటి? పాఠ్య ప్రణాళిక. అలాగే annual plan, unit plan, lesson plan, వీటిని కామన్ ఏరియాస్ అని మనం పిలవచ్చు. ఈ కామన్ కాన్సెప్ట్లు అనేవి ప్రతి సబ్జెక్టులో ఒకే విధంగా ఉంటాయి. సో ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే మెథడాలజీ చదివేటప్పుడు కామన్ ఏరియాస్ మీద మంచి పట్టు సాధించాలి. ఇది సూత్రం ఒకటి. ఇప్పుడు రెండో సూత్రం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. రెండో సూత్రం ఏంటంటే అన్ని సబ్జెక్టు మెథడాలజీలు ఒకేలాగా ఉండవు. కామన్ ఏరియాస్ అనేవి తక్కువగా ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, అలాంటివి లిమిటెడ్గా ఉంటాయి అన్నమాట. కేవలం అవి మాత్రమే చదివి అన్ని మెథడాలజీస్ ఒకేలాగా ఉంటాయి అనేది చాలా పెద్ద అపోహ. అన్ని మెథడాలజీస్ ఒకేలాగా ఉండవు, దేనికదే ప్రత్యేకమైంది, దేనికదే భిన్నమైంది, అది దృష్టిలో పెట్టుకోవాలి. ఇది రెండవ సూత్రం అన్నమాట. దీనికి నేను మంచి ఉదాహరణ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు స్క్రీన్లో చూస్తున్నారు కదా, సమస్య పరిష్కార పద్ధతిలోని సోపానాలు. ఇక్కడ మనం చూస్తున్నది మ్యాథమెటిక్స్ మెథడాలజీ, ఓకేనా. మ్యాథ్స్ మెథడాలజీలో సమస్య పరిష్కార పద్ధతి అనేటువంటి ఒక బోధనా పద్ధతి ఉంది. ఇందులో ఎన్ని స్టెప్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. సమస్యను గుర్తించడం, సమస్యను నిర్వచించడం, కావలసిన సమాచారాన్ని సేకరించడం, సమాచారాన్ని వ్యవస్థీకరించడం, తాత్కాలిక పరిష్కారాన్ని ఏర్పాటు చేసుకోవడం, సరైన సాధనను పొందడం, ఫలితాలను సరిచూడడం. సమస్య పరిష్కార పద్ధతిలో మనకు 7 సోపానాలు ఉన్నాయి, 7 స్టెప్స్ అంటాం దీన్ని, ఓకేనా. అంతేకాకుండా మ్యాథ్స్లో ఇంకొక టాపిక్ కూడా ఇచ్చాడు దీనికి రిలేటెడ్గా, సమస్య పరిష్కార పద్ధతులు అని అక్కడ రెడ్ కలర్లో అండర్లైన్ చేశారు కదా. సమస్య పరిష్కార బోధనకు కొన్ని ముఖ్యమైన పద్ధతులు కింద సూచించాము. ఈ పద్ధతులు మనము సమస్యను సాధించడానికి ఉపయోగపడతాయి అని 5 కాన్సెప్ట్లు ఇచ్చాడు. పునఃప్రవచన పద్ధతి రీస్టేట్మెంట్, విశ్లేషణ పద్ధతి అనాలిసిస్ మెథడ్, సాదృశ్యాల పద్ధతి మెథడ్ ఆఫ్ అనాలజీస్, ఆధారాల పద్ధతి మెథడ్ ఆఫ్ డిపెండెన్సీస్, చిత్రీకరణ పద్ధతి. ఇలా మొత్తం మనకు 5 ఇచ్చాడు. ఇప్పుడు మ్యాథమెటిక్స్కి సంబంధించి సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు ఎన్ని? 7. సమస్య పరిష్కార పద్ధతులు ఎన్ని? 5. క్లియర్ కదా. దీని మీదే మనకు మ్యాథ్స్లో క్వశ్చన్లు అడుగుతాడు అనమాట. ఉదాహరణకి ఇక్కడ చూడండి, క్వశ్చన్ నెంబర్ 111 అని ఉంది కదా. ఇది ఎప్పుడో వచ్చినటువంటి ప్రశ్న కాదు, 2025 డిఎస్సిలోనే 2 జూలై సెకండ్ సెషన్లో వచ్చినటువంటి question. Last step in problem solving method అని 4 ఆప్షన్లు ఇచ్చారు. Last step in problem solving method, last step ఏంటి మనకు? ఫలితాలను సరిచూడడము. మరి అక్కడ ఆప్షన్ ఎక్కడుందో చూడండి, checking the result, option 2 is the correct answer, ఫలితాన్ని సరిచూడడము. ఇలా మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ప్రశ్నలు అనేవి అడుగుతారు. మొత్తం వినండి కాన్సెప్టు, ఎలా మెథడాలజీ చదవాలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక రెండో క్వశ్చన్ చూడండి, AP TET 14/8/2022 second సెషన్లో వచ్చినటువంటి ప్రశ్న. ఇది సమస్య పరిష్కార పద్ధతి కాదు అన్నాడు. పునఃప్రవచన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సాదృశ్యాల పద్ధతి, జామితీయ పద్ధతి. ఫస్ట్ మూడు మనకున్నాయి కానీ నాలుగవది లేదు, జామెట్రికల్ మెథడ్ అనేది లేదు. కావాలంటే ఇక్కడ చూడండి, పునఃప్రవచన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సాదృశ్యాల పద్ధతి, ఆధారాల పద్ధతి, చిత్రీకరణ పద్ధతి. ఇక్కడ ఎక్కడ జామెట్రికల్ మెథడ్ అనేది లేదు కాబట్టి సరైన ఆన్సర్ అనేది ఆప్షన్ 4 అవుతుంది. అర్థమైంది కదా. ఈ ప్రశ్న చూడండి, ఇది కూడా అక్టోబర్లో జరిగినటువంటి టెట్లో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి ప్రశ్న. October 7, 2024 first session. సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాల క్రమాన్ని కరెక్ట్గా గుర్తించండి అన్నాడు. ఆ క్రమం ఒకసారి మనం చూద్దాం. 7 స్టెప్స్ ఉన్నాయని నేను చెప్పాను కదా. ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టెప్ ఏంటి? సమస్యను గుర్తించడం. రెండో స్టెప్ ఏంటి? సమస్యను నిర్వచించడం. మూడో స్టెప్ ఏంటి? సమాచారాన్ని సేకరించడం. నాలుగోది వ్యవస్థీకరించడం. గుర్తించాలి, నిర్వచించాలి, సేకరించాలి, వ్యవస్థీకరించాలి. అది ఫస్ట్ 4 స్టెప్స్ అన్నమాట. మనకు ఎగ్జామ్లో అడిగింది కూడా ఫస్ట్ 4 స్టెప్స్ అడిగాడు. అప్పుడు ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. గుర్తించాలి, నిర్వచించాలి, సేకరించాలి, వ్యవస్థీకరించాలి. ఈ క్వశ్చన్ కూడా మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది latest DSC question, 2025 DSC July 2 morning సెషన్లో వచ్చినటువంటి ప్రశ్న. గణిత సమస్యల పరిష్కారంలో ఉపకరించే సమస్య పరిష్కార పద్ధతులు గుర్తించండి. పునఃప్రవచనాల పద్ధతి, సాదృశ్యాల పద్ధతి, చిత్రీకరణ పద్ధతి, మూల్యాంకన పద్ధతి. మూల్యాంకన పద్ధతి అనేది ఇందాక నేను చెప్పిన వాటిల్లో లేదు. అప్పుడు ABC అనేది మన ఆన్సర్ అవుతుంది, అంతే కదా. Option 3 is the correct answer. ఓకేనా. మళ్ళీ అలాంటి క్వశ్చన్ అడిగాడు చూడండి, జూలై 1 మార్నింగ్ సెషన్లో అడిగాడు. క్రింది వానిలో సమస్య పరిష్కార పద్ధతులు సాదృశ్యాల పద్ధతి, ఆధారితాల పద్ధతి, చిత్రీకరణ పద్ధతి. ఈ మూడు కూడా మనకు ఉన్నాయి కాబట్టి ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి మనము సమస్య పరిష్కార పద్ధతి అనేదాన్ని మనం చదివేటప్పుడు 2 కాన్సెప్ట్లు నేర్చుకుంటున్నాం. ఒకటి, అందులో సోపానాలు ఎన్ని ఉంటాయి. రెండు, సమస్య పరిష్కార పద్ధతులు అనేవి ఎన్ని ఉంటాయి? 5 ఉంటాయి మ్యాథ్స్ ప్రకారం. ఓకే, కేవలం ఇది మనం చదివేసి, ఓకేనా, కేవలం ఈ కాన్సెప్ట్ మనం చదివేసి సమస్య పరిష్కార పద్ధతి అంటే ఇంతే, అన్ని సబ్జెక్టుల్లో ఇంతే ఉంటుంది అనుకోని ఎగ్జామ్కి వెళ్తే ఖచ్చితంగా మార్కులు పోతాయి. అది నేను చెప్పాలనుకుంటున్న విషయం. 2 సూత్రాలు అని చెప్పాను కదా. ఫస్ట్ది ఏంటి? Common concepts. రెండోది ఏంటి? ఇండివిజువాలిటీ. ప్రతి మెథడాలజీ కూడా తనకంటూ ఇండివిజువాలిటీని కలిగి ఉంటుంది.
ఒక సబ్జెక్ట్లో ఒక మెథడాలజీలో వచ్చినటువంటి ఒక కాన్సెప్టు అన్ని మెథడాలజీల్లో కూడా అలాగే ఉంటుంది అని అనుకోవడమే పెద్ద తప్పు. ఇప్పుడు సమస్య పరిష్కార పద్ధతి మ్యాథ్స్లో చూశారు కదా, ఇప్పుడు సైన్స్లో చూడండి. సమస్య పరిష్కార పద్ధతి, ఇది సైన్స్ మెథడాలజీ బుక్. సమస్య పరిష్కార పద్ధతిలో ఇక్కడ కూడా 7 సోపానాలు ఇచ్చారు మనకు, 7 స్టెప్స్. సమస్యను గుర్తించడం, సమస్యను నిర్వచించడం, సమాచారాన్ని సేకరించడం, సమాచారాన్ని వ్యవస్థీకరించడం, తాత్కాలిక పరిష్కారాన్ని ఏర్పాటు చేసుకోవడం ఐదో స్టెప్పు. ఆరో స్టెప్పు సరైన సాధనను పొందడం, ఏడోది ఫలితాలను సరిచూడడము. మ్యాథ్స్లో ఏవైతే 7 స్టెప్స్ ఉన్నాయో సైన్స్లో కూడా అవే ఉన్నట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. అంటే సమస్య పరిష్కార పద్ధతిలో మ్యాథ్స్, సైన్సు ఒకే రకమైన స్టెప్స్ని కలిగి ఉన్నాయి. అర్థమైంది కదా? ఓకే, సైన్స్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ చూడండి. ఇది 2019 DSC జనవరి 29 ఆఫ్టర్నూన్ సెషన్లో ఇచ్చారు. 9వ తరగతి విద్యార్థులను వారి ఉపాధ్యాయుడు జీవశాస్త్రంలో ఒక సమస్యను సాధించమన్నప్పుడు దానిని చేపట్టడానికి వారు మొదటగా చేయవలసిన ముఖ్యమైన పని. సో సమస్య పరిష్కార పద్ధతి గురించి అడుగుతున్నాడు. సమస్యను సాధించాలి. సమస్యను సాధించడంలో ఫస్ట్ స్టెప్ ఏంటి? సమస్యను గుర్తించాలి. కాబట్టి గుర్తించడం అని ఉండేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Option 3 is the correct answer. ఎందుకంటే ఫస్ట్ స్టెప్ చూడండి, సమస్య పరిష్కార పద్ధతిలో సోపానాలు. ఫస్ట్ స్టెప్ ఏంటి? సమస్యను గుర్తించడం. దాన్నే వాడు అప్లికేషన్ క్వశ్చన్ లాగా ఇచ్చాడు. ఓకే, ఇప్పుడు సోషల్లోకి వద్దాం. సోషల్లో ఏమి ఇచ్చాడో ఒకసారి గమనిద్దాము. సమస్య పద్ధతి అక్కడ రెడ్ కలర్లో అండర్లైన్ చేశాం కదా, దీనిని సమస్య పరిష్కార పద్ధతి అని కూడా అంటారు. గమ్యం చేరడానికి అధిగమించాల్సిన ఒక రకమైన ఆటంకం లేదా కష్టం అనేదే సమస్య అని మనకు ఇంట్రడక్షన్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ నేను మొత్తం సమస్య పరిష్కార పద్ధతి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం ఇక్కడ నా ఉద్దేశం కాదు. ఒక మెథడాలజీకి ఒక మెథడాలజీకి ఎలాంటి తేడాలు ఉంటాయని చెప్పడమే నాకు ఈ వీడియోలో ఉన్నటువంటి ఉద్దేశం. కాబట్టి దాని గురించి నేను డీప్గా డిస్కస్ చేయట్లేదు, మరింత ముందుకు వెళ్దాము. సమస్య పరిష్కారం జాన్ డూయి కృషి వల్ల ఒక బోధనా పద్ధతిగా అభివృద్ధి చెందింది అని ఇచ్చి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చూడండి. దీనిలో ఈ క్రింది బోధనా సోపానాలను రూపొందించారు. 4 స్టెప్స్ ఇచ్చాడు చూడండి. 1, సమస్యను గుర్తించడం, నిర్వచించడం. 2, పరికల్పనలు చేయడం. 3, సమాచార సేకరణ, అన్వయము. 4, నిర్ధారణ తీసుకొని సాధారణీకరణ చేయడం. అంటే సోషల్ మెథడాలజీ ప్రకారం సమస్య పరిష్కార పద్ధతిలో ఎన్ని స్టెప్స్ ఉంటాయి? 4 స్టెప్స్ మాత్రమే ఉంటాయి. ఇది తేడా అనమాట. మ్యాథ్స్లో ఎన్ని ఉంటాయి? 7 ఉంటాయి. సైన్స్లో ఎన్ని ఉంటాయి? 7 స్టెప్స్ ఉంటాయి. కానీ సోషల్లో మాత్రమే ఓన్లీ 4 స్టెప్స్ ఉంటాయి. ఇప్పుడు ఎవరైతే ట్రై మెథడ్స్ చదువుతారో మ్యాథ్స్, సైన్స్, సోషల్ అంతా కలిపి ట్రై మెథడ్స్ అనేటువంటి పేరుతో చదివేస్తారు. అక్కడ క్లారిటీ అనేది కొంచెం మిస్ అయిపోతుంది. సమస్య పరిష్కార పద్ధతి అంటే కేవలం 7 స్టెప్సే ఉంటాయి అనేటువంటి ఒక అవగాహనతో మ్యాథ్స్ నేర్చుకుంటే సైన్స్ సోషల్ కూడా అలాగే ఉంటుంది, లేదా సైన్స్ నేర్చుకుంటే మ్యాథ్స్ సోషల్ కూడా అలాగే ఉంటుంది అనేటువంటి ఒక బ్లైండ్ థాట్తో ముందుకు వెళ్ళిపోతారనమాట. ఆ తప్పు చేయకూడదు అని నేను ఈ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. సోషల్ ప్రకారం సమస్య పరిష్కార పద్ధతిలో 4 సోపానాలు మాత్రమే ఉంటాయి. దానికి సంబంధించి మరింత వివరం చూద్దాము. సమస్య పరిష్కారంలో 4 దృక్పథాలను మనం అనుసరిస్తాం. అవి ఇండక్టివ్, డిడక్టివ్, అనలిటిక్, సింథటిక్. ఆగమనము, నిగమనము, విశ్లేషణాత్మకము, సంశ్లిష్టాత్మకము. మ్యాథ్స్లో మనకి ఎన్ని ఇచ్చాడు? సమస్య సాధన పద్ధతులు ఎన్ని ఇచ్చాడంటే 5 ఇచ్చాడు. గుర్తుందా? పునఃప్రవచనాల పద్ధతి, విశ్లేషణ పద్ధతి, చిత్రీకరణ పద్ధతి, ఆధారాల పద్ధతి, సాదృశ్యాల పద్ధతి అని. కానీ ఇక్కడ 4 ఇచ్చాడు. సోషల్ ప్రకారము సమస్య పరిష్కార పద్ధతిలో 4 సోపానాలు ఉంటాయి, 4 దృక్పథాలు ఉంటాయి. సైన్స్ ప్రకారము సమస్య పరిష్కార పద్ధతిలో 7 సోపానాలు ఉంటాయి, అంతే. మ్యాథ్స్ ప్రకారము సమస్య సాధన పద్ధతిలో 7 సోపానాలు ఉంటాయి, 5 సమస్య సాధన పద్ధతులు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం ఒక కాన్సెప్ట్ని చదివేటప్పుడు దేనికది సపరేట్గా తేడాలు ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ చదవాలి. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ చూద్దాము. మనకు DSC 2025 19th June afternoon సెషన్లో ఒక క్వశ్చన్ వచ్చింది. సమస్య పరిష్కార బోధనా పద్ధతి సోపానాలు గుర్తించండి అన్నాడు. ఆప్షన్ ఏ సమస్యను గుర్తించడం, నిర్వచించడం, ఆప్షన్ బి పరికల్పనలు చేయడం, ఆప్షన్ సి సమాచార సేకరణ, వ్యాఖ్యానము అన్నాడు. ఒకసారి చూద్దాం స్టెప్స్. ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టెప్ ఏంటి? సమస్యను గుర్తించడం, నిర్వచించడం. రెండో స్టెప్ ఏంటి? పరికల్పనలు చేయడం. మూడోది ఏంటి? సమాచారాన్ని సేకరించడం, అన్వయించడం. కాబట్టి ఫస్ట్ స్టెప్ ఉంది, సెకండ్ స్టెప్ ఉంది, థర్డ్ కూడా ఉంది. కాబట్టి ABC అనే 3 కరెక్ట్ అవుతాయి. Next question, AP TET 2024 9th October afternoon session social మెథడాలజీలో వచ్చినటువంటి క్వశ్చన్. సమస్య పరిష్కార పద్ధతి ఎవరి కృషి వల్ల ఒక బోధనా పద్ధతి అయింది అన్నాడు. దీనికి ఆన్సర్ ఇందాకే మనం చెప్పుకున్నాం, జాన్ డూయి. ఓకే, కావాలంటే ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను రెడ్ కలర్లో అండర్లైన్ చేశాను కదా. సమస్య పరిష్కారం జాన్ డూయి అనే ఒక గొప్ప శాస్త్రవేత్త వల్ల ఒక బోధనా పద్ధతిగా అభివృద్ధి చెందింది. కాబట్టి దీనికి సరైనటువంటి ఆన్సర్ ఏంటి? John Dewey. Next question, సమస్య పరిష్కారంలో ఏ ఏ ఉపగమాలు ఉంటాయి? ఓకేనా, ఇండక్టివ్, డిడక్టివ్, అనలిటిక్, సింథటిక్ 4 ఉంటాయని నేను ఇందాక చెప్పాను. 4 దృక్పథాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? ABCD. ఈ క్వశ్చన్ మనకు లేటెస్ట్ DSC 17th June morning సెషన్లో వచ్చింది.
మరొక ప్రశ్న ఉంది, సమస్య పరిష్కారంలో అనుసరించబడని దృక్పథము అన్నాడు. ఇది మనకు ఫిబ్రవరి 2024 టెట్లో 27th ఫిబ్రవరి మార్నింగ్ సెషన్లో వచ్చింది. ఇండక్టివ్, డిడక్టివ్, అనలిటిక్, సింథటిక్ అని ఉండాలి. సింథటిక్ బదులు వాడు ప్రొడక్టివ్ అని ఇచ్చాడు కాబట్టి ఆన్సర్ అనేది ప్రొడక్టివ్. ప్రొడక్టివ్ అనేది 4 సమస్య పరిష్కార దృక్పథాలలో లేదు. కావాలంటే ఒకసారి గమనించండి మళ్ళీ. సమస్య పరిష్కారంలో 4 దృక్పథాలు అనుసరించవచ్చు: inductive, deductive, analytic, synthetic. Okay, ఈ విధంగా టోటల్ సమస్య పరిష్కార పద్ధతి గురించి మీరు నేర్చుకునేటప్పుడు ఇలా విభజించి విభజించి ఏ సబ్జెక్టుకు ఆ సబ్జెక్టుకు నేర్చుకోవాలి. మీరు మెథడాలజీలో మంచి మార్కులు సాధించాలంటే 2 సూత్రాలు పాటించాల్సి ఉంటుంది. మొదటిది, కామన్ కాన్సెప్ట్ల మీద మీరు మంచి పట్టు సాధించడం. 2, సబ్జెక్ట్ మెథడాలజీ యొక్క ఇండివిజువాలిటీని అర్థం చేసుకోవడం. ఆ ఇండివిజువాలిటీని అర్థం చేసుకోవడం అంటే ఏంటంటే ఏ మెథడాలజీ దానికది సపరేట్గా యునీక్గా ఉంటుంది, అన్ని కాన్సెప్ట్లు ఒకటేలాగా ఉండవు అనేటువంటి విషయాన్ని మైండ్లో పెట్టుకోవాలి. దానికి నేను ఈ సమస్య పరిష్కార పద్ధతి అనేదాన్ని మీకు ఎగ్జాంపుల్గా చూపించాను. మ్యాథ్స్లో ఎలా ఉంటుంది, సైన్స్లో ఎలా ఉంటుంది, సోషల్లో ఎలా ఉంటుంది అని దేనికి అది నేర్చుకోవాలి. ఈ కాన్సెప్ట్ మాత్రమే కాదు, ఎన్నో కాన్సెప్ట్లు ప్రతి సబ్జెక్టులో వేరువేరుగా ఉంటాయి మెథడాలజీకి సంబంధించి. ఉదాహరణకు క్రీడా పద్ధతి తెలుగులో ఒకలాగా ఉంటుంది, మ్యాథ్స్లో ఒకలాగా ఉంటుంది. కృత్యాధార పద్ధతి సోషల్లో ఒకలాగా ఉంటుంది, తెలుగులో ఒకలాగా ఉంటుంది. వాటి యొక్క బేసిక్ కాన్సెప్ట్ సేమ్ అయినా మెథడాలజీ ప్రకారం ఆ బుక్స్ ప్రకారం ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం మారుతూ ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని ఎగ్జామినర్ మనల్ని క్వశ్చన్ అడుగుతాడు. ఒక కామన్ కోర్ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. క్రీడా పద్ధతి అంటే ఏంటి? ఆటల ద్వారా నేర్పిస్తారు, ఆ పేరులో ఉన్నట్లే. కృత్యాధార పద్ధతి అంటే ఏంటి? యాక్టివిటీస్ ద్వారా మనం నేర్పిస్తాం. ఇది బేసిక్ కాన్సెప్ట్. కానీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుగులో వేరేలాగా ఉంటుంది, మ్యాథ్స్లో వేరేలాగా ఉంటుంది, సైన్స్లో వేరేలాగా ఉంటుంది. దేనికది చదువుకోవాలన్నమాట. అలా కనుక మనం చేస్తేనే మనము మెథడాలజీకి సంబంధించి అన్ని బిట్లు ఆన్సర్ చేయొచ్చు. ఈ 2 సూత్రాలు మీరు దృష్టిలో పెట్టుకోండి. మెథడాలజీని బాగా అనాలిసిస్ చేయండి. Okay, thank you.